Hello, hi friends, welcome back to another video. Today interesting video. మీకు తెలుసా ఎమిరేట్స్ ఐడి గురించి? ఎమిరేట్స్ ఐడి ఎక్స్పైర్ అయిపోతే ఫైన్ ఎంతనో తెలుసా? తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే please subscribe and like. Okay, వీడియోలోకి వెళ్తే ఎమిరేట్స్ ఐడి ఎక్స్పైర్ అయిపోతే, బై ఛాన్స్లో ఎప్పుడైనా ఎక్స్పైర్ అయిపోతుంది కదా, అయిపోతే రోజుకి ఎంతో ఫైన్ తెలుసా మీకు? ఎమిరేట్స్ ఐడి ఒక రోజుకు 20 దిరమ్స్ ఫైన్. ప్రతిరోజు ఎన్ని డేస్ అయితే అన్ని రోజులు 20 20 20 ఫైన్ కలుగుతుంది. ఇది అలానే సాగిస్తే 1000 దాకా కూడా ఫైన్ తగిలే chance. So don't be delay, correct టైంలో ఎమిరేట్స్ ఐడిని రెన్యువల్ చేసుకోండి. అండ్ వన్ మోర్
ఫ్రెండ్స్, ఇక్కడ ఎమిరేట్స్ ఐడి ఎంత ముఖ్యమో తెలుసు కదా. అన్నింటికి ఎమిరేట్స్ ఐడి కావాల్సింది. ఈవెన్ మొబైల్ సిమ్ కార్డ్ కూడా ఎమిరేట్స్ ఐడి కావాల్సింది.
ఫ్రెండ్స్, యూఏఈలో ఎమిరేట్స్ ఐడి పోయిన సందర్భాల్లో, అనగా ఎవరైనా మీ పర్స్ దొంగిలించిన సందర్భాల్లో ఏం చేయాలి అంటే,
రీసెంట్గా ఇక్కడ దుబాయ్లో ఒక తెలుగు ఫ్రెండే అతన్ని పర్సు పోగొట్టుకున్నాడు. నైట్ టైంలో లాగేసుకున్నారు కొందరు.
అలాంటి సందర్భాల్లో మీరు ఏం చేస్తారు అంటే, మీరు దగ్గరలో ఉన్నటువంటి Ica ఐడెంటిటీ సిటిజన్షిప్ అథారిటీని సంప్రదించాలి. ఇదేం లేదు, ఇంతకుముందు మీరు ఎక్కడైతే ఎమిరేట్స్ ఐడి తీసుకున్నారో అదే జాగా అన్నట్టు. అక్కడికి పోయి పోయిందని 7 రోజుల లోపు కంప్లైంట్ చేస్తే
అక్కడ వాళ్ళు మీ వద్ద నుండి డీటెయిల్స్ తీసుకొని
రీఇష్యూ కింద 300 దిరమ్స్ తీసుకొని మీకు 2 రోజులలో కొత్త ఐడిని ఇస్తారు. సింపుల్ కదా.
See you in the next video. If you like this video, give big thumbs up.